హాయ్, హలో, నమస్తే, welcome to SMT kitchen. ఈరోజు మన ఎస్ఎంటీ కిచెన్లో రా పప్పాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అదేనండి పచ్చి బొప్పాయ కర్రీ. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటమన్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాక కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి బొప్పాయి ముక్కలు వేసి కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్ వేసుకొని స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టి 5 to 10 minutes మగ్గించుకోవాలి. ముక్కలు పూర్తిగా ఉడికాక ఇలా ఆయిల్ పైకి తేలాక ఒక స్పూన్ ధనియాల పొడి వేసి చివరిగా కొత్తిమీర వేసి కలిపి దింపేసి వేడివేడిగా రోటీస్తో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే బొప్పాయి కర్రీ రెడీ అయినట్లే.